జగన్ కోసం సిద్ధం పేరుతో ఇంటింటా ప్రచారానికి శ్రీకారం చుట్టింది వైసిపి. 4.70 లక్షల మందికి పైగా బూత్ కన్వీనర్లు, కమిటీ సభ్యుల ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు.
అట్లా.
సంగీతం బాలకృష్ణ. మీ ఫోన్ నెంబర్నా?
770 200 2550.
770 200 2550. Jagan ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడని మీరు నమ్ముతున్నారా?
నమ్మకం
అవును. 2014-19తో పోలిస్తే జగనన్న ప్రభుత్వంలో మీకు మీ కుటుంబానికి ఎక్కువ మేలు జరిగిందని భావిస్తున్నారా?
జరిగింది మాకు.
అవును. జగనన్న ప్రవేశపెట్టిన నాడు నేడు ఇంగ్లీష్ మీడియం విద్య దీవెన, అమ్మ ఒడి, వైఎస్ఆర్ చేయూత, సున్నా వడ్డీ, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, జగనన్న ఆరోగ్య సురక్ష, పెన్షన్ కానుక, రైతు భరోసా వంటి పథకాలు కొనసాగించాలని మీరు భావిస్తున్నారా?
లేరా చూడమన్నా.
అవును.
భావిస్తాం,
జగనన్న నవరత్నాలు కొనసాగించడానికి మరియు 2024 మేనిఫెస్టో హామీలు అమలు చేయడానికి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రికి చూడాలని అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
అవును. జగనన్నను రెండోసారి ముఖ్యమంత్రి చేయడం కోసం ఆయన స్టార్ క్యాంపెయినర్ అవడానికి మీరు సిద్ధమా?
సిద్ధమే.
సిద్ధం.
నువ్వు అడుగు
ఫోన్కి ఏమన్నా మన ysrcp sticker అంటించుకుంటారా?
ఆ నెంబర్
సిద్ధం.
తీసి ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, తీసుకొని అంటించు.
ఫోన్
అంటే చట్ట ఫోన్ నెంబర్ అంటే చట్ట.
ఎన్నిసార్లు
స్పీకర్ ఆన్ చేయి.
మిస్ కాల్ అని ఉంది. ఓకేనా?
అటే ఉండు, స్పీకర్ ఆన్ చేయి.
స్మూత్గా జారుతూ ఉంది.
భలే ఉండాలి జాగ్రత్త.
చెప్పండి.
ఫ్యాన్ అనేసి
జై జగన్.
ఇప్పుడు వీడియో తీశారు.
నెంబర్ రాసి.
Number
fan FAN ఉంది లేదు, రాలేదా? ఏమో రే FAN అంటే 1500 1500 12345 అంతే, ఇచ్చేయి.
1500. నో నో ఈయన స్టిక్కరు మీ ఇంటి తలుపు కట్టించుకున్నా.
అతికించుకుంటాం.
జగనన్న కోసం నువ్వు సిద్ధమానా?
సిద్ధం,
జగనన్నను గెలిపించుకునే సిద్ధం కదా?
సిద్ధం.
కిందకి నుంచి అది మనకుంది.